పాత బో పోలీస్ బాసే టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్. సర్కారు ఫైలు పంపగానే ఆమోదించిన గవర్నర్. చైర్మన్ గా మహేందర్ రెడ్డి నియామకం. బీఆర్ఎస్ పాలనలో అత్యధిక కాలం డీజీపీగా సేవలు. ఐదుగురు సభ్యులను నియమించిన ప్రభుత్వం. సభ్యులలో ఒకరిది రాజకీయ నేపథ్యం. కమిషన్ను చక్కదిద్దడం, నోటిఫికేషన్లు పెద్ద సవాలే. ఉద్యోగాల భర్తీలో నిరుద్యోగుల ఎదురుచూపులు. మహేందర్ రెడ్డి నియామకంపై అనేక అనుమానాలు. సర్కార్ ఆఫర్ ఇచ్చిన వద్దన్న ఆకునూరి ఆర్ఎస్పీ. ఎట్టకేలకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొత్త బాస్ రాబోతున్నారు. చాలా మంది లైన్లో నిలబడిన సర్కార్ మాత్రం మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికే మొగ్గి చూపినట్లుగా తెలుస్తుంది. కమిషన్ చైర్మన్ రాక రావడంతో ఉద్యోగాల భర్తీపై నిరుద్యోగులలో మరింత ఆశ పెరిగింది. అయితే ఇదే ఇప్పుడు కొత్త చైర్మన్ కు పెద్ద సవాల్గా మారబోతుందనే చర్చ అధికార వర్గాలలో జరుగుతుంది. మరోవైపు పిలిచినా ఇస్తామన్నా గానీ ఓ మాజీ ఐఏఎస్, ఓ మాజీ ఐపీఎస్ మాత్రం ఆ పదవి మాకద్దు బాబు అని వెళ్ళిపోయారని కూడా తెలుస్తున్న పరిస్థితి. ఆ మరి ఎందుకద్దన్నారో వీళ్ళిద్దరు చెప్పాలి. అప్పుడు బాగా తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసే ప్రయత్నం చేసిరు కదా. చూడురి మరి వీళ్ళిద్దరు ఎందుకు అద్దన్నారు అంటే నిరుద్యోగులారా ఇప్పుడే ఇప్పటికైనా ఆలోచన వచ్చిందా? మీరు దయచేసి ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్తున్నా నేను, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, దయచేసి మీరు ఆలోచించండి. మిమ్మల్ని మోసం చేసిళ్ళు మీ ఎనుకున్న కోచింగ్ సెంటర్ల యాజమాన్యాలు, మేధావులు అని చెప్పుకునే వాళ్ళు కేవలం రెచ్చగొట్టి వాళ్ళ స్వార్థ పూరిత రాజకీయాల స్వప్రయోజనాల కోసం ఈ రోజు తెలంగాణ బిడ్డలను ఆగం చేసిళ్ళు. ఇది వందకు వెయ్యి శాతం నిజం. ఎస్, వీళ్ళిద్దరు ఎందుకు తీసుకోలే టీఎస్పీఎస్సీ చైర్మన్ గా? అడగండి, అడగండి తెలంగాణ ప్రజలారా, అడగండి. డీజీపీ ఈయన పొల్లు పొల్లు బండ బూతులు తిట్టింది ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో. మరి అలా ఆయనకి ఎందుకు ఇచ్చినట్టు? ఏం జరిగినట్టు?